బ్రతకడానికి వీల్లేదు. ఆ మెస్సయ్య చావాల్సిందే. ఎంతకాలం ఇలాగా?
ప్రభు, ఇది చంపడానికి సమయం కాదు ప్రభు.
మరెప్పుడు? ఇప్పటికే ప్రజలంతా ఆ మెస్సయ్య వెనకాలనే వెళ్ళిపోతున్నారు. ఈ ప్రజల్లో మనమంటే భయం లేకుండా పోయింది, గౌరవం కూడా పోయింది. ఆ మెస్సయ్య బ్రతుకుంటే ఎవరు మనం లెక్క చేయరు, ఎవరు మనం గౌరవించరు. మన బ్రతుకంతా వ్యర్థమైపోతుంది. అందుకే చెప్తున్నాను, ఆ మెస్సయ్య చావాల్సిందే, చచ్చి తీరాల్సిందే.
ప్రభు, బయట పస్కా పండుగ జరుగుతున్నది. ఇప్పుడు మనం ఏది చేసినా అంత క్షేమం కాదు ప్రభు. అయినా ఆ మెస్సైన పట్టుకోవటానికి అన్ని ఏర్పాట్లు చేశాను ప్రభు.
ఎంతకాలం ఎంతకాలం ఇలా చెప్తారు? రోజు రోజుకి అవమానమే. ఆ మెస్సయ్య వల్ల మనశ్శాంతి లేకుండా పోతుంది. అందుకే చెప్తున్నాను, ఏది ఏమైనా సరే ఆ మెస్సయ్య చావాల్సిందే, చచ్చి తీరాల్సిందే. ఎవరతను?
ప్రభు, మనకు బాగా కావాల్సిన వాడు ప్రభు.
ఆ యేసు 12 మంది శిష్యుల్లో ఒకడు ప్రభు. పేరు ఇస్కరియోతు యూదా. మన పని కొరకు పిలిపించాము ప్రభు.
చూడు యూదా, నువ్వేం చేస్తావో మాకు తెలీదు. ఆ మెస్సయ్యను మాకు అప్పగించు చాలు. మేమంతా నీ వెనుక ఉన్నాం. అందుకు మమ్మల్ని ఏం చేయమంటావో చెప్పు.
చెప్పు యూదా, చెప్పు. ప్రభువారు అడుగుతున్నారు కదా, ఏం కావాలో చెప్పు, ఎంత కావాలో అడుగు.
నాకు డబ్బు కావాలి, మీకు ఆ మెస్సయ్య కావాలి. నాకు కావాల్సిన డబ్బు ఇస్తే ఆ మెస్సయ్యని మీకు అప్పగిస్తా.
డబ్బా ఎంత కావాలి?
మీరే చెప్పండి.
20 వెండి నాణెములు,
ఏంటి? ఆ మెస్సయ్యను అప్పగించడానికి 20 వెండి నాణాలా? మరో మాట చెప్పండి.
30 వెండి నాణెములు.
ఏంటి 30 వెండి నాణాలా? 30, 30. సరే,
యూదా, పైకమైతే తీసుకుంటున్నావు, కానీ ఆ మెస్సైని రోమా సైనికులకు ఎలా అప్పగిస్తావో చెప్పలేదే.
ఆ సందేహం మీకు అవసరం లేదు. గెత్సెమనే తోటలో నేను ఎవరినైతే ముద్దు పెట్టుకుంటానో ఆయనే మెస్సయ్య, గుర్తు పెట్టుకోండి.
శబాష్ యూదా, శబాష్, ఇప్పుడు మాకు బాగా నచ్చావు. ఇదిగో నువ్వు అడిగిన పైకము.
30, 30 వెండి నాణ్యాలు, 30 వెండి నాణ్యాలు, 30, 30 వెండి నాణ్యాలు.
<laughs> మొత్తానికి గురువునే అమ్మేశావే. నీ గురువునే అమ్మేశావు అంటే నువ్వు మామూలు వ్యక్తివి కాదు. ఆయన్ని మెస్సయ్యగా నమ్మావు, ఆయన్ని దైవ కుమారుడుగా నమ్మావు, ఆయన్ని లోక రక్షకుడుగా నమ్మావు. అంతగా నమ్మిన ఆ యేసుని కేవలం 30 వెండి నాణ్యాలకు అమ్మేశావే. <laughs> యూదా, సిగ్గులేదా?
<laughs> సిగ్గా నాకా? వినండి, ఈరోజు నేను 30 వెండి నాణాలకు ఆ మెస్సేను అమ్మేస్తున్నాను. కానీ ఒకరోజు రాబోతుంది, ఒక అమ్మాయి కోసం, ఒక అబ్బాయి కోసం, పాపం కోసం, సారా సీసా కోసం ఆ మెస్సేనే అమ్మేసే రోజు రాబోతుంది. పేరు కోసం, పదవి కోసం, ఆస్తి కోసం, అంతస్తు కోసం ఆ మెస్సేనే అమ్మేసే రోజు రాబోతుంది. అంతేకాదు, 100 రూపాయల లంచం కోసం ఆ మెస్సేనే అమ్మేసే రోజు రాబోతుంది. నామకార్థ క్రైస్తవులు, పండగ క్రైస్తవులు, దొంగ క్రైస్తవులు నా వల్ల యేసుతో ఉంటూ, యేసు బోధలు వింటూ, యేసుతో నడుస్తూ, యేసు సేవ చేస్తూ ఆ మెస్సేనే అమ్మేసే రోజు రాబోతుంది. ఆ తరం నా నుండే ప్రారంభమవుతుంది. 30 వెండి నాణాలతోనే ప్రారంభమవుతుంది.
వా, ఏం చెప్పావు యూదా! నామకార్థ క్రైస్తవులు, పండుగ క్రైస్తవులు, దొంగ క్రైస్తవులు రాబోయే తరాలలో ఏ విధంగా జీవించబోతున్నారో ముందుగానే ఊహించి చెప్పావు యూదా. శబాష్ యూదా, శబాష్.
రండి, ఆ రోమా సైనికులకి ఆ యేసును అప్పగిస్తా.
నా తండ్రి, సాధ్యమైతే ఈ గిన్నె నా ఎత్తు నుండి తొలగిపోనిమ్ము. అయినను నా ఇష్ట ప్రకారం కాదు, మీ చిత్త ప్రకారం కానిమ్ము.
ఇదే నేను చెప్పిన గెత్సెమనే తోట. యేసు ప్రతిరోజు సాయంత్రం ఇక్కడే ప్రార్థిస్తారు. వీళ్ళ యేసు శిష్యులు, పట్టుకోండి.
ప్రభు రక్షించండి, ప్రభు కాపాడండి ప్రభు.
మీరు వెతుకుతున్న మెస్సయ్యను నేనే. నేనే నేనే.
బోధకుడా, నీకు శుభము.
యూదా, నీవు ముద్దు పెట్టుకుని మనుష్య కుమారుని అప్పగించుచున్నావా?
ఈయన యేసు, పట్టుకోండి.
ఇతన్ని నా యొద్దకు ఎందుకు తీసుకువచ్చారు? మీకున్న ధర్మశాస్త్రం ప్రకారం మీరే శిక్షించవచ్చు కదా.
శిక్షించవచ్చు ప్రభు, కానీ చంపలేము కదా. అది మీకు తెలియకుండా.
ఏంటి మరణశిక్ష? అంత నేరం ఇతను ఏం చేశాడు?
వీడు దైవదూషణం చేశాడు ప్రభు. దేవుని కుమారునని మా ధర్మశాస్త్రమునకు వ్యతిరేకంగా ప్రకటిస్తున్నాడు. అంతేకాదు ప్రభు, యూదులకు రాజునని తనకు తానే ప్రకటించుకుంటున్నాడు. ఇంతకన్నా ఇంకేం కావాలి ప్రభు?
ఎందుకు నీవారే నిన్ను మరణానికి అప్పగించాలనుకుంటున్నారు? నువ్వు మాట్లాడవా? నిన్ను విడిపించడానికి నాకు అధికారం ఉన్నది, నాతో మాట్లాడు. నీవు యూదుల రాజువా?
అవును, నీవన్నట్టే నేను యూదుల రాజును. నేను సత్యమును ప్రకటించుటకు ఈ లోకానికి వచ్చాను. సత్య సంబంధి అయిన ప్రతివాడు నన్ను నమ్మును.
ఇతని యందు నాకు ఏ దోషము కనబడటం లేదు. అయినా ప్రతి పస్కా పండుగకు ఒక ఖైదీని విడుదల చేయడం వాడుక కదా. ఈ పస్కా పండుగకు నరరూప రాక్షసుడు ఎంతోమంది అమాయకులు ప్రాణం బలిగొన్న బందిపోటు దొంగని ఈ బరబ్బను విడుదల చేయమంటారా, లేక యేసుని విడుదల చేయమంటారా?
బరబ్బను విడుదల చేయాలి.
బరబ్బానే విడుదల చేయాలి. బరబ్బానే విడుదల చేయాలి.
మరి ఈ యేసుని ఏం చేయమంటారు?
సిలువేయాలి, సిలువేయాలి.
ఈయన యందు నాకు ఏ దోషము కనబడటం లేదు. ఎవరక్కడ? ఈ నీతిమంతుని రక్తం గురించి నేను నిరపరాధిని. ఈయన రక్తము నా మీద నా పిల్లల మీద పడకుండుగాక. ఈయనను మీకే అప్పగిస్తున్నా.
వీడి రక్తం మా మీద మా పిల్లల మీద పడును గాక. వీడి రక్తం మా మీద మా పిల్లల మీద పడును గాక.
ఈయన రక్తం మా మీద పిల్లల పడును గాక.
ప్రభువా, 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 బందిపోటు దొంగనైన నా కొరకు, నరరూప రాక్షసులైన నా కొరకు, ఏ పాపము తెలియని అమాయకుల్ని అనేక మందిని హతము చేసిన నా కొరకు, ఏ పాపము చేయని నీవు ఆ సిలువలో నా కొరకు ప్రాణం పెడుతున్నావా? నీ ప్రేమ గొప్పదయ్యా, నీ త్యాగం గొప్పదయ్యా.
బరబ్బా, ఇకనైనాను నీ జీవితాన్ని మారు మనసు పొంది మనిషిగా జీవించు.
అయ్యో ప్రభువా, ప్రభువా.
ఎలా ఉందిరా దెబ్బ?
ఏంట్రా ఇలా కొట్టు? ఎవరనుకున్నాయినా యూదుల రాజు తన కూడా ఇలా కొట్టాలి.
కొట్టురా, కొట్టు కొట్టు
లే లే యూదుల రాజా.
కొట్టు. రా, నిలబడు, రా, నిలబడు. ఏ యూదుల రాజా, అద్భుతాలు చేస్తావంట కదా, ఏది ఒక అద్భుతం చేయి. ఎలా చేస్తాడా?
చేస్తాడు.
ఏ తీసుకురా, నిలబడు, కట్రా, గడు. మేము ఇప్పుడు ఎవరేమో కనిపించాం, మేమందరం కలిసి నిన్ను కొడతాం. ఎవరు కొట్టారో చెప్పాలి. చెప్తావా?
చెప్తాడు.
ఎలా? గట్టిగా కొట్రా, చెప్పు,
చెప్పాలి, ఎవరు కొట్టారో చెప్పాలి.
కొట్రా గట్టిగా చెప్పాలి.
లే లే.
లే లే లే, గట్టిగా కొట్టలేరా? లేపు ఇట్రా. ఏ చెప్పలేదే, తెలియలేదా? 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 రేయ్ పట్టుకోండిరా. ఎవడు త్వరగా. రేయ్ రా, కొట్రా, గట్టి గడు.
తీరా కరా, త్వరగా కొట్టరా. కొట్టు
1, 5,
కొట్టు
9,
కొట్టు.
4.
లే
ఏ బెత్తాలు సరిపోట్లా, మార్చు.
కట్టరా, గట్టి కట్టరా త్వరగా.
యూదుల రాజురా, తీ అంగి.
ఏ కొట్రా.
15, 19, 3, లేపండి.
కొట్టు
5. యూదుల రాజురా సన్మానం.
యూదులు పెట్టిన బాధకు నీవు తల్లడిల్లావా యేసు, సొమ్మసిల్లావా, ముళ్ళ మకుటం తలపై గుచ్చి ముఖమున ఊసారా, హేళన చేశారా.
37, 38, 39. తీసుకెళ్ళండి.
రే, మేకులు కావాలి, మేకులున్నాయా?
నాది పాత ఇనుప సామాను కొట్టు బాబు. సరే చూస్తాను.
త్వరగా చూడు.
అలాగే బాబు, ఇగో
ఇంత చిన్నవి సరిపోవు, 6 అంగుళాలు ఉండాలి.
చూస్తాను బాబు.
ఉన్నాయి కానీ బాగా తుప్పు పట్టేసినాయి బాబు. ఇగోండి
6 అంగుళాలు, 6. ఇవి సరిపోతాయి.
ఎంత
2 నాణేలు
తీసుకో.
బాబు. ఒక మాట అడుగుతాను, ఏమనుకోవద్దు. ఇంత తుప్పు పట్టేసిన మేకులతో మీరు ఏం చేస్తారు బాబు? ఏం పని చేస్తారు?
వీటితో ఆ మెస్సయ్యను సిలువ వేయబోతున్నాం.
ఏంటి, ఆ మెస్సయ్యను సిలువ అయిపోతున్నారా?
అవును.
ఆ మెస్సయ్యను సిలువ వేసేంతగా ఏం తప్పు చేశాడు బాబు? బాబు, ఆయన పాపులను ప్రేమించాడు, పాపులను చేరదీశాడు, ఆశ్చర్యకార్యాలు చేశాడయ్యా, అద్భుత కార్యాలు ఎన్నో చేశాడయ్యా. అయ్యా, కాళ్ళు లేని వారికి కాళ్ళు ఇచ్చాడయ్యా, కంటి చూపు లేని వారికి కంటి చూపిచ్చాడయ్యా. అయ్యా, ఆ మెస్సయ్యను సిలువ వేస్తారా? అయ్యా, ఆ మెస్సయ్యను సిలువ వేయద్దయ్యా. అయ్యా, ఆ మెస్సయ్యను సిలువ వేయద్దు. మీరు ఇచ్చిన నాణేలు మీరు తీసుకోండి. ఇగో నా మేకలాకి ఇవ్వండి బాబు.
ఒక్కసారి నా చేతిలోకి వచ్చాయంటే తిరిగి రావు.
బాబు, నా మేకలకి బాబు. బాబు, నీ కాళ్ళు పట్టుకుంటానయ్యా, నా మేకలకి బాబు, నా మేకలకి బాబు, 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 బాబు.
ఏ చూస్తారేంట్రా, లాగి పడేయండి.
ప్రభా, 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 ఘోరం జరిగిపోయింది ప్రభా, ఘోరం జరిగిపోయింది ప్రభా. ప్రభా, నిన్ను సిలువేస్తారని తెలియక ఆ మేకలు ఇచ్చానయ్యా. ప్రభా, నీ మరణానికి కారకుణ్ణి నేనే, నేనే ప్రభువా. ప్రభువా, ఆ సిలువ వేసిన మేకులు ప్రభువా, నైనా ఆ మేకులు ఇచ్చిన పాపాత్ముణ్ణి నేనే, నేనే ప్రభువా. ప్రభువా, ప్రభువా, నన్ను క్షమించు ప్రభువా. ప్రభువా, నన్ను క్షమించు ప్రభువా.
నెత్తుటి ముద్దగా మారాయి అభిషిక్తుని రక్తాభిషేకంతో ధరణి ద్రవించి ముద్దాడింది. సిలువను తాకిన కల్వరి రాళ్ళు కలవరపడి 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 అరిచాయి అరిచాయి.
పట్టురా, పట్టు, గట్టిగా పట్టుకో, గట్టిగా.
ఎవరి కోసమో ఈ ప్రాణత్యాగం, ఎందుకోసమో ఈ సిలువయాగము.
ఓ ఈ దైవ కుమారుడా, దేవాలయాన్ని పడగొట్టి తిరిగి 3 దినాలలో నిర్మిస్తాను అని అన్నావు కదా. నీవు నిజమైన దేవుని కుమారుడివి అయితే నిన్ను నువ్వు రక్షించుకో, ఆ సిలువ దిగి రా.
దాహం,
దైవ కుమారుడికి దాహం అంట్రా.
దాహం. వీరెరుగరు గనుక వీరిని క్షమించుము. నా దేవా, నా దేవా, నీవేళ నా చేయి విడిచితివి. తండ్రి, నా ఆత్మను నీ చేతికి అప్పగించుచున్నాను.
ఏంట్రా?
బలి అయిన యేసయ్యా, బలి అయిన యేసయ్యా, బలి అయిన యేసయ్యా, బలి అయిన యేసయ్యా, నిలువెల్ల నలిగితివా, నీవెంతో అలసితివా, నిలువెల్ల నలిగితివా, నీవెంతో అలసితివా.
రే రే, ఏమైందిరా? ఏం జరిగిందిరా?
సిలువలో సిలువలో ఆ ఘోర కల్వరిలో,
రే రే
తులువల మధ్యలో వేలాడి యేసయ్యా,
రే, ఏ నిజంగానే దైవకుమారుడా, దైవకుమారుడురా.
తులువల మధ్యలో వేలాడిన యేసయ్యా, బలి అయిన యేసయ్యా, వెలి అయిన యేసయ్యా, బలి అయిన అలసితివా. సిలువలో ఆ సిలువలో ఆ ఘోర కల్వరిలో, తులువల మధ్యలో వ్రేలాడిన యేసయ్యా, తులువల మధ్యలో వ్రేలాడిన యేసయ్యా.